శ్రీ సత్యసాయి జిల్లా కళ్లితండాకు చెందిన అమరవీరుడు జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని మంత్రి సవిత పరామర్శించారు. జవాన్ కుటుంబానికి ప్రభుత్వం తరపున 50 లక్షల రూపాయలతో పాటు 5 సెంట్ల స్థలం, 5 ఎకరాల వ్యవసాయ భూమిని అందజేశారు. ఈ సందర్భంగా పుట్టపర్తిలో వీర జవాన్ మురళీనాయక్ విగ్రహ ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించామని మంత్రి సవిత తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయల చెక్కు అందజేశాం. అంతేకాకుండా వాళ్లకు 6 ఎకరాల స్థలం కూడా, 5 ఎకరాల స్థలం కూడా మేము అందజేశాం. 5 ఎకరాల పొలము, 6 సెంట్ల స్థలం కూడా ఈరోజు మేము అందజేశాం. 50 లక్షల రూపాయల చెక్కు, 5 ఎకరాల పొలము, 6 సెంట్ల స్థలము గోరంట్ల లేఅవుట్లో అందజేశాం. అదేవిధంగా వారు వీర జవాన్ సమాధి కూడా 14 లక్షలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా వారి ఇంటి నుంచి మరి